Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. ఓకే ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం 6th క్లాస్కి సంబంధించినటువంటి సైన్స్ సబ్జెక్టులో ఉన్నటువంటి 5th lesson అయినటువంటి పదార్థాలు అదేవిధంగా వస్తువులు అనేటటువంటి లెసన్ నుంచి మనం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ని మనం టెస్ట్ రూపంలో ఇక్కడ మనం ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఒక టెస్ట్ని అటెంప్ట్ చేస్తున్నట్లుగానే భావించి మీ యొక్క సరైన సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో దీనికంటే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫాలో అవుతూ ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దానికంటే ముందుగా అత్యంత ఇంపార్టెంట్ అయినటువంటి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో అదేవిధంగా మీ యొక్క సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఈ క్రింది వానిలో భిన్నమైనది ఏది అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే సైకిలు, తలుపులు, బూట్లు, కుండ. సో భిన్నమైన దాన్ని గుర్తించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్నటువంటి ఈ క్వశ్చన్కి సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే మీరు చదివినటువంటి అంశాలను మీరు గుర్తించగలుగుతున్నారా లేదా అనేది మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని ఇంప్రూవ్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ క్రింది వానిలో భిన్నమైనది ఏది అంటే ఇక్కడ ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. కుండ అనేది భిన్నమైనది అనమాట. సో ఎందుకనేది పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. చూడండి ఇక్కడ. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ కుండ తయారీకి కేవలం బంకమట్టిని మాత్రమే ఉపయోగిస్తాం. మిగతా పదార్థాల తయారీకి ఒకటి కన్నా ఎక్కువ పదార్థాలు అవసరం కావున సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ డి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక వెళ్ళినట్లయితే ఇక్కడ ఈ క్రింది వానిలో పాక్షిక పారదర్శకత పదార్థాన్ని గుర్తించండి. ఓకే, పాక్షిక పారదర్శక పదార్థాన్ని గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఆప్షన్స్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆప్షన్ ఏ గాజు, బి వచ్చేసి నూనెలో ముంచిన కాగితం, ప్లాస్టిక్ పళ్ళెం, నీరు. సో దీనికి సంబంధించినటువంటి సరైన సమాధానం మీకు కనుక తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి పాక్షిక పారదర్శక పదార్థాన్ని గుర్తించండి అంటే ఇక్కడ దీనికి సంబంధించి సరైన సమాధానం ఏంటంటే ఆప్షన్ బి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. నూనెలో ముంచిన కాగితం అనేది పాక్షిక పారదర్శక పదార్థానికి ఉదాహరణ అనమాట. సో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నూనెలో ముంచిన కాగితం నుంచి అవతలి వస్తువులను స్పష్టంగా చూడలేం. ఇటువంటి వస్తువులను పాక్షిక పారదర్శక పదార్థాలు అంటారు. కావున ఇక్కడ బి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ క్రింది వానిలో సరైనది ఏది అని ఇవ్వడం జరిగింది. సో ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నూనె పూసిన కాగితం, ఓకే, అపారదర్శక. అదేవిధంగా నెక్స్ట్ చూసుకున్నట్లయితే బంగారం పారదర్శక, గాజు అదేవిధంగా పాక్షిక పదార్థం. సో సరైన దాన్ని గుర్తించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాచింగ్ లాగా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ నూనె పూసిన కాగితం, బంగారం, గాజు ఒక సైడు, అపారదర్శక, పారదర్శక, అదేవిధంగా పాక్షిక పారదర్శక అనేది ఒకవైపు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం సరైన సమాధానాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ నూనె పూసిన కాగితం అనేది ఇక్కడ ఏమవుతుందంటే ఆల్రెడీ ఇప్పుడే చూడడం జరిగింది, ఇది పాక్షిక పదార్థం అంటే పాక్షిక పారదర్శక పదార్థానికి ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్. కాబట్టి ఒకటో దానికి ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో రెండోది బంగారం అనేది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అపారదర్శక పదార్థం అవుతుంది ఫ్రెండ్స్. సో కాబట్టి సెకండ్ దానికి ఏ అనేది కరెక్ట్ ఆన్సర్. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే గాజు అనేది మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ఇక మిగిలింది పారదర్శక. సో 3 అనేది ఏంటంటే బి అనేది కరెక్ట్ ఆన్సర్. సో సిఏబి అనేది కరెక్ట్ ఆన్సర్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి అనేది సిఏబి అనేది ఉండడం జరిగింది. కాబట్టి ఈ క్వశ్చన్కి సరైన సమాధానం మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, సరైన సమాధానం వచ్చేసి సి అనేది కరెక్ట్ అనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి, ఇక్కడ క్రింది వానిలో అపారదర్శక పదార్థాలకు సంబంధించి సరికానిది ఏది అని ఇవ్వడం జరిగింది. అంటే అపారదర్శక పదార్థాలకు సంబంధించి సరికానిది ఏది అని ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే దీని గుండా అవతలి వస్తువులను చూడలేం, కార్డు బోర్డు ఒక అపారదర్శక పదార్థం, అపారదర్శక పదార్థాల గుండా అవతలి వస్తువులను స్పష్టంగా చూడగలం, పాలు అపారదర్శక పదార్థం. సో ఇందులో మీకు గనక ఈ క్వశ్చన్కి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏంటంటే అపారదర్శక పదార్థం అంటే ఏంటంటే ఒక వస్తువును యువతల వస్తువు నుంచి అవతల చూసినప్పుడు స్పష్టంగా కనిపించదు ఫ్రెండ్స్. అలాంటి వాటిని అపారదర్శక పదార్థాలకు ఎగ్జాంపుల్గా చెప్పవచ్చు. సో దీనికి సంబంధించి సరికానిది ఏది అని అంటే ఇక్కడ మనం ఈ క్వశ్చన్కి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే అపారదర్శక పదార్థాల గుండా అవతలి వస్తువులను స్పష్టంగా చూడగలం అనేది ఇది సరికాదనమాట, చూడలేం అనేది కరెక్ట్ అనమాట ఈ సెంటెన్స్. సో ఇక్కడ ఈ క్వశ్చన్కి సంబంధించి ఆప్షన్ ఫోర్త్ క్వశ్చన్ సంబంధించి ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్. ఎందుకనేది పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే పాలు కార్డు బోర్డు, ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, పాలు కార్డు బోర్డు గుండా అవతలి వస్తువులను చూడలేము, కావున అవి అపారదర్శక పదార్థాలు. అపారదర్శక పదార్థాల గుండా అవతలి వస్తువులను స్పష్టంగా చూడలేము, కావున సమాధానం సి అనేది సరైనదనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్.
ఓకే, సో రష్మిక మరియు సంవృతల మధ్య సంభాషణలు పరిశీలించండి. రష్మిత వేడి చేసినప్పుడు కొన్ని పదార్థాలు ఘనస్థితి నుంచి ద్రవస్థితికి మారుతాయి. సంవృత స్థితిని బట్టి పదార్థాలను ఘన, ద్రవ, వాయు పదార్థాలుగా వర్గీకరిస్తారు. అయితే ఇక్కడ ఏమంటున్నారంటే ఓకే, సో అయితే మనం ఏం చేయాలంటే ఇక్కడ చూసినట్లయితే ఆప్షన్ చూడండి, ఇద్దరి వాదనలు సరైనవే, రష్మిత వాదన మాత్రమే సరైనది, సంవృత వాదన మాత్రమే సరైనది, ఇద్దరి వాదనలు సరైనవి. ఒకసారి మళ్ళీ చూసే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే రష్మిత వచ్చేసి వేడి చేసినప్పుడు కొన్ని పదార్థాలు ఘన స్థితి నుంచి ద్రవ స్థితికి మారుతాయి. ఓకే, అదేవిధంగా సంవృత ఏమంటుందంటే స్థితిని బట్టి పదార్థాలను ఘన, ద్రవ, వాయు పదార్థాలుగా వర్గీకరిస్తారు. సో సరైన సమాధానాన్ని గుర్తించమంటున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇద్దరి వాదనలు కూడా సరైనవి అన్నమాట. సో కాబట్టి ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఎందుకంటే చూసే ప్రయత్నం చేద్దాం చూడండి, వేడి చేసినప్పుడు కొన్ని పదార్థాలు ఘనస్థితి నుంచి ద్రవస్థితికి మారుతాయి మరియు స్థితిని బట్టి పదార్థాలను ఘన, ద్రవ, వాయు పదార్థాలుగా వర్గీకరిస్తారు. కావున ఇద్దరి వాదనలు సరైనవే. సమాధానం ఏ అనేది సరైనది అనమాట. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఇక్కడ చూడండి, ఎస్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ క్రింది వానిలో భిన్నమైన దాన్ని గుర్తించండి అంటున్నారు. సో ఇక్కడ ఆప్షన్ చూసుకున్నట్లయితే నీరు, పాలు, కిరోసిన్, పొగ. సో సరైన సమాధానాన్ని గుర్తించే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. మీ యొక్క ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. సో ఈ క్రింది వానిలో భిన్నమైన దాన్ని గుర్తించండి అంటే దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ డి పొగ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకనేది పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ పొగ వాయు పదార్థము, మిగతావన్నీ ద్రవ పదార్థాలు. కావున ఆప్షన్ డి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎస్ ఇక్కడ చూసినట్లయితే సందర్భం 1 వంకాయ నీటిలో మునుగుతుంది, సందర్భం 2 వచ్చేసి టమాటా నీటిలో తేలుతుంది. సో అయితే మనం చూసినట్లయితే ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే సందర్భం 1 సత్యం, సందర్భం 2 అసత్యం. ఓకే, నెక్స్ట్ సందర్భం 1 అసత్యం, సందర్భం 2 సత్యం. సో నెక్స్ట్ సందర్భం 1 సత్యం, సందర్భం 2 సత్యం, సందర్భం 1 అసత్యం, సందర్భం 2 అసత్యం. సో ఒకసారి మళ్ళీ పూర్తిగా చూసే ప్రయత్నం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కేసెస్ చూసినట్లయితే వంకాయ నీటిలో మునుగుతుంది, టమాటా నీటిలో తేలుతుంది. సో దీనికి సంబంధించినటువంటిది కరెక్ట్ ఆన్సర్ని తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మన క్వశ్చన్ పేపర్ డిఫికల్ట్గా ఇచ్చినట్లయితే ఈ విధంగా ఇచ్చే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. సో మనం దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ కనుక చూసుకున్నట్లయితే ఓకే, సో ఇక్కడ సందర్భం 1 అసత్యం, సందర్భం 2 సత్యం. కాబట్టి ఆప్షన్ బి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఎందుకనేది ఒకసారి చూసే ప్రయత్నం చూడండి ఇక్కడ ఎస్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ వంకాయ మరియు టమాటా రెండు కూడా నీటిలో వేసినప్పుడు తేలుతాయి. కావున సందర్భం బి అనేది సరైన సమాధానం అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, 8th question. So ఇక్కడ చూసినట్లయితే వేడి చేసినప్పుడు కొన్ని పదార్థాలు ఇలా మారుతాయి. సో ఎలా? సో ఆప్షన్ 1 ఏ చూసుకున్నట్లయితే ఘనస్థితి నుంచి ద్రవస్థితికి, ద్రవస్థితి నుండి వాయుస్థితికి మారుతాయి, ద్రవస్థితి నుండి ఘనస్థితికి, ఘనస్థితి నుంచి వాయుస్థితికి మారుతాయి, ద్రవస్థితి నుండి వాయుస్థితికి, వాయుస్థితి నుండి ఘనస్థితికి మారుతాయి, అదేవిధంగా వాయుస్థితి నుండి ద్రవస్థితికి, ద్రవస్థితి నుండి ఘనస్థితికి మారుతాయి. అంటే వేడి చేసినప్పుడు పదార్థాలు ఎలా మారుతాయో మీకు తెలిసినట్లయితే డైరెక్ట్గా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ ఘనస్థితి నుంచి ద్రవస్థితికి, అదేవిధంగా ద్రవస్థితి నుంచి వాయుస్థితికి మారుతాయి కాబట్టి ఆప్షన్ ఏ అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో ఎందుకనేది మనం చూసుకున్నట్లయితే ఒకసారి చూడండి, ఇక్కడ వేడి చేసినప్పుడు కొన్ని పదార్థాలు ఘనస్థితి నుంచి ద్రవస్థితికి, ద్రవస్థితి నుంచి వాయుస్థితికి మారుతాయి కాబట్టి ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, మళ్ళీ మ్యాచింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్రింది వానిలో సరైన దానిని గుర్తించండి అని ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్ ఇక్కడ నీటిలో కరుగుతుంది, నీటిపై తేలుతుంది, పొగ, అదేవిధంగా పారదర్శక పదార్థం. సో వీటికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి క్వశ్చన్లు చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఖచ్చితంగా ఇలాంటి క్వశ్చన్స్ ఎక్కడ కనపడ్డా మనం ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయాలి ఫ్రెండ్స్. సో ఓకే, మనం చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ, సో ఒకసారి చూసినట్లయితే మళ్ళీ, సో ఇక్కడ ఏంటంటే నీటిలో కరుగుతుంది. సో నీటిలో కరుగుతుంది ఏంటి అది? సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆప్షన్ డి అనేది ఫస్ట్ దానికి సరైన సమాధానం ఫ్రెండ్స్. కాబట్టి ఇక్కడ డి అనేది ఫస్ట్. సో నెక్స్ట్ నీటిలో తేలుతుంది, నీటిలో తేలుతుంది, ఏం తేలుతుంది? చెక్క ముక్క. కాబట్టి రెండవ దానికి వచ్చేసి మనకి సరైన సమాధానం ఏ. నెక్స్ట్ పొగ, పొగ అనేది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాయు స్థితి అన్నమాట. పొగ అనేది వాయు స్థితిలో ఉంటుంది కాబట్టి ఆప్షన్ బి అనేది దీనికి సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ మిగిలింది పారదర్శక పదార్థం. పారదర్శక పదార్థం చూసుకున్నట్లయితే సి అనేది కరెక్ట్ ఆన్సర్ అన్నమాట. డిఏబిసి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. క్రింది దానిలో ఆప్షన్ చూసి మనం కరెక్ట్ సమాధానం, సో డిఏబిసి అనేది ఎస్, ఆప్షన్ ఏ అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇవి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించండి. ఆలుగడ్డ నీటిలో తేలుతుంది, చక్కెర ద్రవ పదార్థము, నీరు ఘన ద్రవ వాయు అనే మూడు స్థితుల్లో ఉంటుంది. చల్లబరిచినప్పుడు కొన్ని పదార్థాలు వాయు స్థితి నుంచి ద్రవ స్థితికి మారును. క్రింది వానిలో సరికాని వాక్యాన్ని గుర్తించమంటున్నారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఆలుగడ్డ నీటిలో తేలుతుంది, ఎస్ ఇది సరైన సమాధానమే. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే నీరు ఘన ద్రవ వాయు అనే మూడు స్థితుల్లో ఉంటుంది, ఎస్. చల్లబరిచినప్పుడు కొన్ని పదార్థాలు ద్రవ స్థితి నుంచి వాయు స్థితి నుంచి ద్రవ స్థితిలోనికి మారుతుంది ఫ్రెండ్స్. ఇది కూడా సరైన సమాధానమే. బట్ మనకు అడిగింది ఏంటంటే సరికాని వాక్యాన్ని గుర్తించమంటున్నారు. చూసుకున్నట్లయితే ఇక్కడ చక్కెర అనేది ద్రవ పదార్థం, సో ఇక్కడ కాబట్టి ఆప్షన్ బి అనేది సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్, సో ఇక్కడ చూడండి, ఇక్కడ మనం చూసినట్లయితే చక్కెర ఘన పదార్థం కావున బి సరైన సమాధానం అవుతుంది ఫ్రెండ్స్. సో ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ని మనం రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో మీరు నాకు సబ్స్క్రైబ్ అండ్ లైక్ ద్వారా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను friends. Thank you friends, have a nice day.